ఎనికిరా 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 అన్నా, ఎనికిరా.
మాది నంద్యాల జిల్లా మిడుతూరు మండలం జలపనూరు విలేజ్ మాది. మాకు మద్దిగుండం చెరువు మాకు రెండు వేల ఎనిమిది వందల ఎకరాలకు ఆయకట్టుగా ఉంది. కానీ ఈ మధ్య కాలంలో మా చెరువు నుంచి పక్క గ్రామాల వాళ్ళు సుంకేసుల, సింకరపల్లె వాళ్ళు కరెంటు మోటార్లు వేసి అగ్రగండా మా నీటిని తరలిస్తున్నారు. దానివల్ల మాకు చాలా నష్టం జరుగుతుంది. మా పొలాలు మధ్యలో పోయిన సంవత్సరం కూడా మధ్యలో ఎండిపోయినాయి మా పొలాలు మొత్తం పంటలు. ఈ సంవత్సరం కూడా మేమంతా మొక్కజొన్న సాగు చేసినాం. ఇప్పుడు పొట్ట దశలో ఉన్నాయి, చెరువులో నీళ్ళు అయిపోయినాయి. జూన్ ఆరో తేదీ చెరువు నిండింది. ఇప్పుడు చెరువు నీళ్ళు మొత్తం అయిపోయినాయి. అక్రమదారులు వాడి మొత్తం నీళ్ళలా ఖాళీ చేసినారు. మాకు ఈ సంవత్సరం భారీగా నష్టం వస్తుంది. కాబట్టి మేము ఎన్నిసార్లు కలెక్టర్ గారికి వినిపించుకున్నా మా మా మీద దయ ఉంచి వాళ్ళ చర్య తీసుకుని మాకు తొలగించడం లేదు, మాకు న్యాయం చేయడం లేదు. కాబట్టి మేము ఇప్పటికీ నాలుగు సార్లు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఈసారైనా మాకు న్యాయం చేయాలని కో కోరుకుంటున్నాము.
నంద్యాల జిల్లా మిడుతూరు మండలం తలకనూరు గ్రామము. మా చెరువు మద్దిగుండం చెరువు ఆయకట్టు రైతులకు రెండు వేల ఎనిమిది వందల ఎకరాల ఆయకట్టు ఉంది. కానీ నానా ఆయకట్టుదారులు ఎక్కువగా నీటిని తరలించడం ద్వారా మధ్యలో మా మా ఆయకట్టు రైతులు రెండు వేల ఎనిమిది వందల ఎకరాల మొక్కజొన్న ఒక వెయ్యి ఎకరాలు, మిరప ఒక ఎనిమిది వందల ఎకరాలు, మిగతా ఎకరాలని వేరే పంటలుగా సాగు చేయడం జరిగింది. అయితే గత ఒక ప ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి నానా ఆయకట్టు రైతులు అనగా చింతలపల్లె, సుంకేసుల వాళ్ళు విద్యుత్ మోటార్లు, ట్రాక్టర్లు, పంపు సెట్లు అక్రమంగా నీటి తరలించడం ద్వారా ఈ సంవత్సరం ముందరే అనగా మొక్కజొన్న దాదాపు ఒక వెయ్యి ఎకరాలు, ఎకరాకు వచ్చేసి ఒక యాభై వేలు పెట్టుబడి పెట్టినాం. పెట్టుబడి పెట్టి ఇప్పుడు మొత్తం చెరువు నీటుగా ఖాళీ అయింది. జూన్లో వచ్చి ఇప్పుడు దాదాపు అనగా ఒక యాభై రోజులకే చెరువు ఖాళీ అయ్యి మేము పంట వచ్చేసి మధ్య దశ మధ్యస్థ దశలో ఉంది. ఈ ఈ మధ్యస్థ దశలో ఉండడం వల్ల నీరు లేకపోవడం వల్ల మొత్తం మేమంతా రైతుల వల్ల చాలా నష్టపోతున్నాము. ఈ ఆయకట్టు రైతుల కన్నా నాన్ ఆయకట్టు రైతులది ఎక్కువ అయిపోయి అక్రమంగా నీటిని తరలించడం వల్ల మేము చాలా నష్టపోతున్నాము. దాదాపు మేము గత ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కలెక్టర్ గారికి దాదాపు నాలుగు సార్లు స్పందన కార్యక్రమం ద్వారా వచ్చి మా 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 యొక్క సమస్యని ఎన్నోసార్లు విన్నవించుకున్నాము. అయినా వారు ఎటు వాళ్ళు పంపిస్తున్నారు కానీ రాజకీయ ఒత్తిళ్ల వల్ల వాళ్ళు వచ్చిన అధికారులు కానీ మేమేం చేయలేకపోతున్నాం, రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి అంటున్నారు. దీనికి ఎలాగైనా ఈ సమస్యని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మా జరుగునూరు గ్రామం మద్దిగుండ ఆయకట్టు రైతులని కాపాడవలసిందిగా మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. ఈ పొద్దు కానీ ఇప్పుడు కానీ ఇది ఐదోసారి రావడం, ఇది కలెక్టర్ గారికి చెరువుల నీళ్ళు అయిపోయి ఐదోసారి ఇది రావడం కలెక్టర్ గారిని కలసాలని, అయినా ఇంతవరకు ఎటువంటి చర్యలు కానీ ఏమి కానీ తీసుకోవడం లేదు. ఇంతసేపు ఉన్నా చేస్తాం, తగిన న్యాయం చేస్తాం, తగిన న్యాయం చేస్తాం కాలయాపన చేస్తున్నారు కానీ ఇంతవరకు ఎటువంటి ఏ చర్యలు కానీ ఎటువంటి ఏమి కానీ తీసుకోవడం జరగలేదు. దాదాపు గత ఎనిమిది నెలలుగా ఇదే పోరాటం చేస్తున్నాం. ప్రతిసారి సోమవారం రావడము, ధర్నా చేసి పోతున్నాము. కానీ ఎటువంటి ఏం ఫలితం లేదు. ఖచ్చితంగా మాకు ఇప్పుడు ఖచ్చితంగా న్యాయం చేయాలా. న్యాయం చేసేంత వరకు మేము ఎటువంటి పోరాటకైనా సిద్ధపడతాం. మేము ఎటువంటి ఏదానికైనా రైతుల మొత్తం జలగనూరు గ్రామ రైతులు మొత్తం వచ్చి కానీ కలెక్టర్ గారిని ముట్టడిస్తామని ఈ విధంగా చెప్తున్నాం. ఖచ్చితంగా మీరు ఏదో చెయ్యాలి, చేయకపోతే మేము వెళ్ళేదే లేదు, వెళ్ళేదే లేదు. ఖచ్చితంగా మీరు న్యాయం చేయాలా.